నిర్మల్ జిల్లా ఖాన్పూర్ మండలంలోని మస్కాపూర్ పాఠశాలలో బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ హాజరయ్యారు. 10వ తరగతిలో అధిక ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను అభినందించారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, దుస్తుల పంపిణీ చేశారు. ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా పోటీ పడుతున్న పాఠశాల ఉపాధ్యాయులను, విద్యార్థులను కలెక్టర్ అభినందించారు.
తీసుకొని యూ షేప్లో ఉండండి. ఇంకిద్దరు రండమ్మా, రండి రండి రండి, తర్వాత ఎక్స్చేంజ్ చేసుకోండి.
ఈరోజు dresses, text books, note books కూడా ఇవ్వడం జరిగింది. అన్ని స్కూల్స్లో, స్టేట్లో, నిర్మల్ జిల్లాలో అన్ని స్కూల్స్లో ఒక స్కూల్ డ్రెస్ ప్రతి స్టూడెంట్కి, free text books, free note books ఇవ్వడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ మ్యాక్సిమం ఎన్రోల్మెంట్ చేయాల్సి ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్స్లో చాలా ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తే అమ్మ ఆదర్శ పాఠశాల కింద చాలా వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ కూడా toilet repairs, drinking water works నడుస్తున్నాయి. అండ్ డ్రింకింగ్ వాటర్ కోసం కూడా ఫిల్టర్ పెట్టడం జరిగింది. తర్వాత ఈజీఎస్ కింద, మన్రేగా కింద కూడా 2 టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ అయిపోయింది.